teenmaar mallanna ఏదైతే మిర్యాలగూడలో బీసీ గర్జన ఆయన ముఖ్య వక్తగా వచ్చిన తర్వాత నా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో బీసీ గర్జన సభ ఉండబోతా ఉంది. బీసీల రాజ్యాధికారం దిశగా బీసీలే బీసీ ముఖ్యమంత్రి నినాదంతో ముందుకు పోతా ఉన్నటువంటి నేపథ్యంలో ఉదయనిధి స్టాలిన్ ఏదైతే తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ మద్దతుగా కూడా ఉన్నది. నల్గొండ సభకు ఈ నెల ఇరవై నాలుగున జరిగేటటువంటి సభకు రాబోతా ఉన్నాడు ఉదయ ఉదయనిధి స్టాలిన్ అని కూడా అనేకమైనటువంటి వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. మరి ఏదైతే నల్గొండ వేదికగా బీసీ గర్జన ఇరవై నాలుగున ఎన్జీ కాలేజీలో బహిరంగ సభ, నల్గొండ జిల్లా కేంద్రం బీసీ గర్జన బహిరంగ సభకు వేదిక కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో బీసీ గర్జన సభలు పెట్టాలని మిర్యాలగూడలో జరిగిన బీసీ సభ తీర్మానించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మలి మలి సభ నల్గొండ జిల్లా కేంద్రంలో ఈ నెల ఇరవై నాలుగున నిర్వహించాలని ఆ పార్టీ అన్ని పార్టీల బీసీ నాయకులు, వివిధ కుల సంఘాల ప్రతినిధులు తీర్మానించారు. ఈ మేరకు శుక్రవారం ఉమ్మడి జిల్లాకు చెందిన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, బీఎస్పీ నాయకులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నతో హైదరాబాద్లో చర్చించారు. అయితే నల్గొండ సభ ఊపు తెచ్చేందుకు దేశవ్యాప్తంగా పలువురు బీసీ ప్రజాప్రతినిధులు, ప్రొఫెసర్లను రప్పించే ప్రయత్నం చేస్తున్నారని సమాచారం. తమిళనాడు డిప్యూటీ సీఎం సినీ నటుడు ఉదయనిధి స్టాలిన్, సూరజ్ మండల్ రాక. సూరజ్ మండల్ మొన్న కూడా వచ్చిండు, ఈయన మిర్యాలగూడ సభకు కూడా రావడం జరిగింది. మరి రాష్ట్రం నుంచి ఆల్ పార్టీ బీసీ లీడర్లకు ఆహ్వానం, సన్నద్ధమవుతున్న ఉమ్మడి జిల్లా బీసీ నాయకులు, రాజ్యాంగ పదవుల్లో ప్రాధాన్యంపైనే ఫోకస్. ఉమ్మడి జిల్లా నుంచే పోరాటం, బీసీ గర్జన సభలను ఉమ్మడి జిల్లా నుంచే ఉధృతం చేయాలని నిర్ణయించారు. అయితే మిర్యాలగూడ సభలో మల్లన్న వ్యాఖ్యలపైన మిశ్రమ స్పందనలు వ్యక్తమైందని, ఇక నుంచి వ్యక్తిగత దూషణలకు ప్రాధాన్యత తగ్గించి బీసీ ఎజెండానే ప్రజల ముందు పెట్టాలని, దాంతోనే ప్రజలకు మద్దతు లభిస్తుందని కూడా బీసీ నాయకులు అభిప్రాయం వ్యక్తం చేశారు. అగ్రవర్ణాల ఆధిపత్యం పైన విమర్శలు ఎక్కుపెట్టడం కంటే రాజ్యాంగ పదవుల్లో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం, ఆర్థిక వనరులు ఉంటేనే బీసీలు శాసనసభల్లో అడుగు పెట్టలేరనే వాదన నుంచి ప్రజల ఆలోచనలు మళ్లించారని శుక్రవారం జరిగిన భేటీలో వచ్చినట్లు సమాచారం. మేధావులు, విద్యావేత్తలను దృష్టి సైతం బీసీ సభల వైపు మళ్లించే విధంగా సభలు ప్లాన్ చేయాలని, దీనిలో భాగంగానే నల్గొండ సభలో జాతీయ రాష్ట్రీయ నాయకులు నాయకులను రప్పించడం జరుగుతుందని బీసీ లీడర్లు తెలిపారని చెప్తున్నారు. మరి ఎక్కడ తెలిపారు ఏందనేది ఓనీ తెలియదు. బీసీ సంఘం జేఏసీ చైర్మన్గా ఉన్నటువంటి పెండెం dhanunjay నేత ఒకసారి అడిగి తెలుసుకుందాం ఆయనని, ఎందుకంటే తీన్మార్ మల్లన్న కోసం ఎంతగానో కష్టపడ్డటువంటి వ్యక్తి ఆయన. ప్రస్తుతం dhanunjay బీసీ సంఘం పెండెం dhanunjay నేత, పద్మశాలి బిడ్డ, బీసీల కోసం నేను బీసీలు రాజ్యాధికారం అని బహుజనవాదం ఎత్తుకొని వచ్చినప్పుడే తీన్మార్ మల్లన్న ఆయన వెంట నడిచినటువంటి వ్యక్తి, నల్గొండ మొత్తం కోఆర్డినేట్ చేసినటువంటి వ్యక్తి. మరి పెండెం dhanunjay నేతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హలో,
నమస్తే అన్న, నేను శ్రీకాంత్ మాట్లాడుతున్నా.
నమస్తే శ్రీకాంత్ గారు, బాగున్నారా? నమస్తే శ్రీకాంత్ బాయ్.
బాగున్నా. మరి మొత్తానికి ఏదైతే తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి వార్త ప్రధానంగా కనిపిస్తూ ఉందన్న, మరి ఏదైతే తీన్మార్ మల్లన్నకు మద్దతుగా ఉదయనిధి స్టాలిన్ అని చెప్పి కూడా ప్రధానమైనటువంటి దినపత్రిక ఆంధ్రప్రభలో చూసుకోవచ్చు. క్లియర్గా వాళ్ళు ఏదైతే సూరజ్ మండల్ రాబోతా ఉన్నాడు, ఉదయనిధి స్టాలిన్ తమిళనాడు డిప్యూటీ సీఎం కూడా రాబోతా ఉన్నాడు, నల్గొండ సభకి ఈ నెల ఇరవై నాలుగున గర్జిస్తామని చెప్తా ఉన్నారు. మరి ఏ మీరు ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే బీసీ సంఘం జేఏసీ చైర్మన్గా నల్గొండ జిల్లాకు మీరు చూసుకుంటున్నటువంటి నేపథ్యంలో మరి మీకు ఆహ్వానం అందిందా? ప్రత్యేకంగా తీన్మార్ మల్లన్న వెంట మీరు గతంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసిర్రు.
మాకు ఇప్పటి వరకు
బహుజనవాదం అని ఎత్తుకొని వచ్చినప్పుడే dhanunjay నేత అనేటటువంటి వ్యక్తి నల్గొండ జిల్లా వ్యాప్తంగా తన యొక్క కార్యక్రమాలు అనేకం చేసిర్రు. ఆయన జైలు పోయినప్పుడు దీక్షలు చేసిర్రు. ఏ కార్యక్రమానికి పిలిపించినప్పటికి కూడా ముందుండి చేసినటువంటి వ్యక్తిగా మరి ఇప్పుడు ఈ సభకు సంబంధించి ఇప్పుడు మీరు బీసీ సంఘాలకు ప్రాధాన ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి, జేఏసీ చైర్మన్గా ఉన్నారు కాబట్టి మరి మీకు ఏమైనా ఆహ్వానం అందిందా? అసలు నిజంగా బీసీలకు teenmaar mallanna ముఖ్యమంత్రి అయితే న్యాయం జరిగే అవకాశం ఏమైనా ఉందా?
Thank you నన్ను కాళ్ళకు తీసుకున్నందుకు శ్రీకాంత్ గారు. అయితే ఇప్పుడు ఆ సభ ఉందన్న విషయం ఆంధ్రజ్యోతి పేపర్లో చూసేదాకా నాకు కూడా తెలియదు.
ఆంధ్రప్రభలో
ఆంధ్రప్రభ ఆంధ్రప్రభ సారీ ఆంధ్రప్రభలో అది ఎవరో ఒక మిత్రుడు మనకు అది స్క్రీన్ షాట్ పెట్టింది, పేపర్ క్లిప్. అప్పటిదాకా నల్గొండలో సభ నిర్వహిస్తున్నట్టు కూడా మాకు తెలియదు. మరి అది ఆయన ఎప్పుడు పెడుతుండో, ఎవరిని పిలిచి పెడుతుండో, ఎవరిని ఎవరి ఆధ్వర్యంలో పెడుతుండో కూడా మనకు తెలియదు. మన మిర్యాలగూడ సభ కూడా మాకు ఎవరికి ఆహ్వానం ఇవ్వలే. ఆయన ఒకటి teenmaar mallanna అనే వ్యక్తి రాజకీయ చైతన్య వేదిక, ఏది బీసీ చైతన్య వేదిక అని ఒకటి పెట్టుకొని దాని మీద సభలు
ఎన్ని సంవత్సరాలు అయిందన్న అది పెట్టి? బీసీ చైతన్య వేదిక అని ఎప్పుడు పెట్టిర్రు అది?
అది ఎప్పుడు పెట్టారో అది అసలు అది ఎప్పుడు ఉందో కూడా ఎవరికి తెలియదు. మరి ఆయన కల్లా ఆయన ఒకటి పెట్టుకొని దాని మీద ఆయన సొంత మైలేజ్ కోసం చేస్తుండు తప్ప అది బీసీల కోసం చేస్తున్నట్టుగా మేము ఎంత మాత్రం అనుకోవట్లేదు.
మరి ఉదయనిధి స్టాలిన్ వచ్చే అవకాశం ఉందా అసలు మీకు?
అట్లా
మరి మీ అక్కడి నుంచి అయినా ఆహ్వానం వచ్చిందా ఏమన్నా?
మాకు ఉదయనిధి స్టాలిన్ వస్తాడని అయితే నేను అనుకోవట్లేను. మరి ఒకవేళ వీళ్ళు ఎవరన్నా వీళ్ళు ఎప్పుడు పోయి ఆయన కలిసిరో మనకు తెలియదు. తెలియని దాని మీద మనం మాట్లాడడం. గతంలో ఇదే teenmaar mallanna అనే వ్యక్తి సెవెన్ టూ డబల్ జీరో అని ఒకటి పెట్టి దాని మీద పాదయాత్ర చేస్తా, అలంపూర్ నుంచి స్టార్ట్ చేస్తా అని చెప్తే ఆ ముందు రెండు రోజుల ముందు అరెస్ట్ అయ్యిండు. సరే అది వేరే విషయం, పాదయాత్ర చేయలే. కానీ చేస్తా అని చెప్పి ఢిల్లీకి పోయి కేజ్రీవాల్ని తీసుకొస్తా నేను అని చెప్పి అప్పుడు కూడా ఇట్లాంటి ప్రముఖ పేపర్లలో రాయించుకోండు. కేజ్రీవాల్ వస్తుండు, నా పాదయాత్రను ప్రారంభిస్తాడు, అక్కడ ఒక లక్ష మందితో బహిరంగ సభ పెడుతున్నాం, పెట్టి ఆయన మాట్లాడతాడు. ఆ తర్వాత నుంచి నా పాదయాత్ర ఉంటుంది, ఆయనే పచ్చ జెండా ఊపి స్టార్ట్ చేస్తాడు. రెండు సంవత్సరాల పాదయాత్ర సాగుతుంది. మళ్ళీ రిటర్న్ పాదయాత్ర ముగింపు రోజు కూడా మళ్ళీ కేజ్రీవాల్ గారు వస్తారు, భారతదేశంలో ఉన్న బీసీ ముఖ్యమంత్రులు అంతా వస్తారు, బీసీ ఎస్సీ ముఖ్యమంత్రులు ఎస్టీ ముఖ్యమంత్రులు మొత్తం వస్తారు నా సభకు అని చెప్పిండు. మరి అది ఎడిపోయింది?
హుజురాబాద్ షిఫ్ట్ అయింది అప్పుడు.
మల్లన్నయ్య అది ఎడిపోయింది. అప్పుడు మీరు కూడా మల్లన్న టీంలా
హుజురా హుజురా హుజురాబాద్లో రెండు డోజర్లు పెట్టి గ్రౌండ్ క్లీన్ చేయిస్తున్నాగానే నైట్ నైట్ అరెస్ట్ చేసిర్రు ఆ రోజు. అలా
అన్ని అన్ని గాలి మాటలు, గాలి చేష్టలు.
ఉమ్,
బీసీలు ఎవ్వరు కూడా తీన్మార్ మల్లన్నని నమ్మే పరిస్థితిలో లేరు.
ఉమ్,
ఆయన సొంత ప్రాధాన్యం కోసం, సొంత ఆయన పేరు కోసం ఒక మైలేజ్ తెచ్చుకుంటానికి ఒక కార్యక్రమాలు చేస్తుండు.
ఉమ్,
దాంతో పాటు ఆయన సామాజిక వర్గాన్ని ఏదో హైలైట్ చేసుకుంటానికి ఒక కార్యక్రమం తప్ప బీసీల మీద మల్లన్నకు ప్రేమ లేదు.
ఉమ్,
గతంలో బహుజనవాదాన్ని ఎత్తేసిండు కదా, ఇంకా అది పోయినాక ఇంక ఇదే నుంచి వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇంతకు వంద రేట్లు పవర్ఫుల్ గా నడిపింది. మీరు ఒక రెడ్డి కమ్యూనిటీ అయ్యుండి కూడా బహుజనవాదం కోసం మీరు కూడా పనిచేసారు.
ఉమ్,
నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా ఈ సందర్భంగా మీకు కూడా.
ఉమ్,
అప్పుడు కూడా మీరు మనమంతా కలిసి పనిచేసినాం, కేసులు పెట్టుకున్నాం, దెబ్బలు తిన్నాం, దీక్షలు చేసినాం, ధర్నాలు చేసినాం, అన్ని చేసినాం.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అన్ని చేసి బహుజనవాదాన్ని రాష్ట్ర స్థాయిలో ఒక పతాక స్థాయిలో నిలబెట్టినాం.
ఉమ్,
నిలబెట్టిన తర్వాత ఈ దొంగ ఎత్తేసిండు, దాన్ని ఎత్తేసిండు.
ఉమ్,
ఇక అప్పుడు లేనిది ఇప్పుడు ఇది నడుపుతారని నేను ఎట్లా నమ్ముతా? ఇది కూడా ఉత్తదే. నాకు తెలిసి ఆ స్టాలిన్ గారు, ఉదయనిధి స్టాలిన్ గారు అయితే రాకపోవచ్చు. మరి అది సభ ఉందన్న విషయం నల్గొండ టౌన్ లోనే ఇంకెవరికి తెలియదు.
ఉమ్,
మరి వాళ్ళకల్లా వాళ్ళు నలుగురు కూర్చొని ఇంకా అందులో పెద్ద జోక్ చెప్తా మీకు.
ఉమ్,
ఆ పేపర్ క్లిప్పింగ్ ఒకసారి చూడండి.
ఉమ్,
చూస్తే పేపర్ కటింగ్ లా ఏమని ఉంటది, ఆ నిన్న హైదరాబాద్ పోయి అన్ని పార్టీల బీసీ నాయకులతో సమావేశం పెట్టిండట ఆయనట.
ఉమ్,
కాంగ్రెస్ నాయకులు పోయిరట, బీఆర్ఎస్ నాయకులు పోయిరట, బీజేపీ నాయకులు పోయిరట, బీఎస్పీకి సంబంధించిన నాయకులు కూడా పోయిరట.
ఉమ్, ఉమ్.
ఆ పేపర్ లో ఉన్నది చెప్తున్నా, నేనేం సొంతంగా చెప్తలేను.
అవునవును.
అందులో రాసిండు చూడండి.
అవును రాజు.
కాంగ్రెస్ లో ఒక్క బీసీ నాయకుడు కూడా ఈ వ్యక్తిని నమ్మే పరిస్థితులు లేరు.
ఉమ్,
చెప్పు తీసుకొని కొడతారు కాంగ్రెస్ లో ఉన్న బీసీ నాయకులు అటు ఆయనకల్లా పోతే. మా బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు అయితే దగ్గరకు కూడా రానియారు.
ఉమ్.
నేను కూడా బీఆర్ఎస్ లోనే ఉన్నా అండి. ఇటు బీసీ బీసీ జేఏసీకి ఉంటూనే
అవును, మిమ్మల్ని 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 ప్రత్యేకంగా గతంలో ఒక ప్రధాన పార్టీకి పంపే ప్రార్థన పని కూడా తీన్మార్ మల్లన్న చేసిండు. నాకు కూడా సలహా ఇచ్చిండు.
అదే అదే అయితే అది కూడా చెప్తా.
ఉమ్,
అయితే ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉన్నది ప్రధానంగా ఎంతమంది, కాంగ్రెస్ లో అసలు బీసీ నాయకులు ఎంతమంది మళ్ళీ నాకు తెలుసా?
ఉమ్,
పట్టుమని ఒక ఐదు ఆరుగురు లేరు, ఏళ్ళ మీద లెక్క పెట్టదు. ఆ ఐదుగురు కూడా కనీసం రేపు రారు. ఈయన ఎంత పెద్ద మీటింగ్ పెట్టినా ఐదుగురు రారు నల్గొండ జిల్లాకు సంబంధించిన వాళ్ళు.
ఉమ్, ఉమ్,
బీఆర్ఎస్ నుంచి అయితే ఒక్కలంటే ఒక్క నాయకుడు కూడా పోడు, బీసీ నాయకుడు.
ఉమ్,
బీజేపీలో అసలు పెద్దగా లేరు, ఉన్నా కూడా పోరు.
ఉమ్,
ఒకళ్ళిద్దరు ఎవరో ఉన్నారు, ఒక పేరు ఇప్పుడు నేను చెప్పను కానీ ఒక ఆయన పాపం బలి చేస్తుండు. మన నల్గొండకు సంబంధించిన ఒక బిడ్డ, ఒక నాయకుడు, మంచి నాయకుడే, వ్యక్తిగతంగా ఆయన మంచివాడే, కానీ ఈయన శకలు తెలవక ఈయన సోబతు బట్టి తిరుగుతుండు.
ఉమ్, ఉమ్,
ఆయనే తన సొంత పార్టీలో ఈయనతో ఎందుకు తిరుగుతుండని ఇప్పుడు కార్యకర్తల నుంచి ఆయనకు కూడా వ్యతిరేకత ఎదురవుతుంది. ఇంకా పూర్తి స్థాయిలో ఎదురైనాక ఈయన గురించి తెలిసినాక అతను కూడా బంద్ అవుతాడు.
ఉమ్,
ఎట్టి పరిస్థితుల్లో నల్గొండలో ఈయన ఏ సభ పెట్టడు, పెట్టిన సక్సెస్ కాదు. బీపీ మండల్ గారి మనవడు సూరజ్ మండల్ గారు వస్తున్నట్టు కూడా ఆ పేపర్లో రాసిర్రు.
ఉమ్. అవును.
బహుశా మరి వారికి కూడా ఆ సూరజ్ సూరజ్ గారికి కూడా ఈయన గురించి తెలవకపోవచ్చు.
అంటే మొన్న మొన్న కూడా మిర్యాలగూడ సభలో కూడా వచ్చినట్టుగా కూడా వచ్చిండు ఆ రోజు లైవ్లో మాట్లాడిండు ఆయన కూడా.
ఎవరు వచ్చిర్రు?
సూరజ్ మండల్.
అంటే సభకు వచ్చిండు అక్కడికి.
అవును.
సరే వచ్చితే మరి రేపు మళ్ళీ కూడా వస్తాడో ఏమో తెలియదు. అంటే ఈయన గురించి తెలియక వస్తున్నారు వాళ్ళంతా, తెలిసినాక వాళ్ళు కూడా రారండి శ్రీకాంత్ గారు.
అవును.
ఏదో రోజు ఈయన గురించి తెలిసినాక వాళ్ళు కూడా రారు. మేమైతే ఈ మల్లన్న పెట్టే సభల్ని బైకాట్ చేయాలని అనుకుంటున్నాం.
అంటే మీరైతే మద్దతు ఇస్తలేరు అయితే?
అస్సలే ఇచ్చే ప్రసక్తే లేదు.
ఎందుకండి ఇప్పుడు తీన్మార్ మల్లన్న మీరు కూడా గతంలో తిరిగినటువంటి వ్యక్తి, ఆయన కోసం కష్టపడ్డటువంటి వ్యక్తి, మరి ఒక బీసీ బిడ్డ ముఖ్యమంత్రి అయితే మరి మీరు ఓర్వలేకపోతా ఉన్నారా మరి ఏమన్నా?
బీసీ బిడ్డ ముఖ్యమంత్రి కావాలి ఖచ్చితంగా, మేము కూడా పోరాటం చేస్తాం. కానీ దానికి ఒక శాస్త్రీయ పద్ధతి లేదు. ఈయన ఎవరిని బీసీలను కలపబోయే ఉద్దేశం ఈయనకు లేదు. అసలు బీసీ సంఘాన్ని పూర్తి స్థాయిలో నడపడం ఈయనకు చేత కాదు. ఆయన సొంతంగా ఒక సంఘం పెట్టుకొని దాని నుంచి ఎస్టాబ్లిష్ అయ్యే ఒక కార్యక్రమం చేస్తుండే తప్ప నిజంగా బీసీలకు ఒక అధికారాన్ని తేవాలనే ఉద్దేశం ఆయనకు లేదు. అందుకే మేమేమంటున్నాం, అటువంటి వ్యక్తులతో కలిసి పనిచేయము అని చెబుతున్నాం. మేము ఆర్ కృష్ణయ్య గారు లాంటి ఒక లెజెండరీ పర్సన్ తోటి కలిసి తిరిగి ఉన్నాం, వారితో కలిసి పని చేస్తున్నాం. అట్లాంటి వ్యక్తితోటి పని చేసుకుంటా ఇట్లాంటి దొంగలకి ఇప్పటికే ఇదివరకు పని చేసే మేము నష్టపోయినాము.
అవును
ఆయన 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 క్యారెక్టర్ తెలిసే బయటకు వచ్చినాం.
అవును. అప్పుడు మీరు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ స్క్రీన్లో కూడా చూపిస్తూ ఉన్నాం.
లక్ష లక్షల ఆయన జైలు పోతే బెయిల్ తెచ్చిన, దీక్షలు చేసిన, ధర్నాలు చేసినాము.
మీరు దీక్షలు చేసిర్రు, ధర్నాలు చేసిర్రు, పాదయాత్రలు చేసిర్రు.
ఆ ఇప్పుడు ఇప్పుడు అప్పుడు కేజ్రీవాల్ వస్తున్న అన్న అన్న దానికి కూడా అలంపూర్లో ఆయన అరెస్ట్ అవుతాడంటే రెండు రోజుల ముందు అంటే నేను నల్గొండ నుంచి ట్రావెల్స్ బస్సులు మాట్లాడినా నా సొంత డబ్బులతోటి, అడ్వాన్సులు కూడా ఇచ్చిన పది పది వేలు
అవును, హుజురాబాద్ కూడా ఇచ్చిర్రు ఆ రోజు.
పది పది వేలు ఒక్కొక్క బస్సు చొప్పున ఐదు బస్సులకు డబ్బులు కూడా ఇచ్చి డబ్బులు కూడా నష్టపోయినా. వాళ్ళు మళ్ళా బుకింగ్ ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది, ఆ డబ్బులు కూడా వేస్ట్ అయిపోయినాయి. అట్లా లక్షలు ఖర్చు పెట్టుకున్నాం, అన్ని చేసుకున్నాం, ఒక విషపు చెట్టుని పెంచినాం అందరం కలిసి. దానికోసం ఇప్పుడు దాన్ని ఎదగనిచ్చే ప్రసక్తి లేదు. మేము ఎటువంటి సహాయ సహకారాలు ఆయనకు చెయ్యము. నల్గొండ బీసీ సభ పెడుతున్నట్టుగా నల్గొండలో ఉన్న ఎవరికి తెలియదు. ఆ పేపర్లో రాసింది కూడా బహుశా తప్పని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఆయన ఎటువంటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, బిఎస్పీ లీడర్లందరితో సమావేశం అయిందని చెప్పి అలా రాసిర్రు. మన ఆయన అయితే ఎటువంటి సమావేశం జరగలే.
ఆయన సమావేశాలు ఎట్లుంటాయో మన తెలియదు dhanunjay అన్న.
ఒకవేళ నిజంగా సమావేశం ఆహా శ్రీకాంత్ గారు, ఇప్పుడు నేను ఒక చిన్న విషయం, ఇప్పుడు బి బీసీ నాయకులు అందరితో కలిసి సమావేశం పెట్టిన సన్నాసి పెట్టినా అని వీడు చెప్తున్నాడు కదా మల్లన్న, మరి నేను బీసీని కాదా? ఈ ఈయన మల్లన్న టీం కూడా నేనే కదా కన్వీనర్ని మొన్నటిదాకా, నేనే కదా నల్గొండ జిల్లా కన్వీనర్ని, మండల కమిటీలు గ్రామ కమిటీలు అన్ని వేసిన వ్యక్తి నేను.
అవును అవును.
మరి నాకెందుకు ఇయ్యడు సమాచారం? మాకు ఇవ్వాలన్నా వద్దా మీరు చెప్పండి?
ఇయ్యాలి. ఇప్పటికైనా నేను మారినా మరి మంచిగా మారిపోయినా మరి ఏమన్నా ఏదంటే ఒక జ్ఞానం చేసి బయటకు వచ్చినా దీక్ష పూనినా అని చెప్పి మీకు ఒక మాటనే చెప్పాలి. నేను మారిపోయినా dhanunjay అన్న మరి రాండి
ఆ పర్ఫెక్ట్ ఆ పర్స్పెక్టివ్ లో చేయకపోయినా ఇప్పుడు బీసీలందరినీ పిలిచినప్పుడు నేను కూడా బీసీనే కదా, బీసీ జేఏసీకి ఇప్పుడు చైర్మన్ ఉన్నా, మా ఆర్కృష్ణయ్య గారి సంఘం ఉంది, మా కమిటీలు ఉన్నాయి, జాదర సీనన్న కమిటీలు ఉన్నాయి, మన దాస్ సురేష్ గారి కమిటీలు ఉన్నాయి, రాజారాం యాదవ్ అన్న కమిటీలు ఉన్నాయి, అనేక మంది బీసీ నాయకులు ఉన్నారు, సంఘాల నాయకులు ఉన్నారు, రాజకీయ ఇటు నేను రాజకీయంగా కూడా బీఆర్ఎస్ పార్టీలో ఒక బీసీ లీడర్లలో ప్రధానమైన లీడర్ గా నేను కూడా ఉన్నా. చెరుకు సుధాకర్ గారు, బూద భిక్షమయ్య గౌడ్ గారు, పల్లె రవికుమార్ అన్న, మన బొల్లం మల్లయ్య యాదవ్ గారు, నాగార్జున సాగర్ భగత్ యాదవ్ గారు, దూదిమెట్ల బాలరాజు అన్న, ఇట్లా వీళ్ళందరితో పాటు మేము కూడా అదే పార్టీలో ఉన్న ఓ పద్మశాలి నుంచి బీఆర్ఎస్ లో ఉన్న ఒకే ఒక వ్యక్తిని.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఏదైతే ప్రధానమైనటువంటి ఇప్పుడు మీరు ఏదైతే ప్రధానమైనటువంటి నాయకులు వీళ్ళంతా ఉన్నారని చెప్తా ఉన్నారో, మరి అందులో చెరుకు సుధాకర్ గారి ఆడియో కూడా వైరల్ అయింది. ఆడియో వైరల్ అయిన తర్వాత కూడా చెరుకు సుధాకర్ గారు ఏమంటా ఉన్నారంటే ఏదో ఒక చర్చ బీసీల గురించి జరుగుతుంది కాబట్టి మల్లన్నని చేయని అని అంటా ఉన్నాడు. మరి ఎట్లా చూసుకోవచ్చు? అంటే ఎంతసేపు బీసీలు నమ్మిపోవాల్సిందేనా, లేదంటే ఏమన్నా కొసకు తీసి ఒడ్డు ఒడ్డుకు చేసేటటువంటి నాయకులు ఉన్నాడా లేడా?
అది అది చెరుకు చెరుకు సుధాకర్ గారి వ్యక్తిగతం అని నేను అనుకుంటున్నాను. ఆయన ఎవరో ఒకరు చేయాలి అని ఆయన అంటే, మరి ఆయన ఆ ఆడియోలో నా పేరు కూడా ఆయన తీసుకున్నాడు, మీరు విన్నారు అందరూ.
అవును.
dhanunjay కూడా వచ్చి కలిసిండు, మంచి చెడు మాట్లాడినాము అని ఆయనే అన్నాడు, నేనైతే చెప్పలే, ఆయనే అన్నాడు. మరి అందరూ వాస్తవాన్ని మేము కలిసినాం, మీరు కూడా సభ తర్వాత ఏందన్నా అని చెప్పి బీసీ లీడర్ గా, that BRS సంబంధించిన ఒక లీడర్ గా నేను వారి ఇంటికి వెళ్ళినా కలిసిన. మరి ఆయన అయితే నాతోటి అక్కడ ఏం జరిగింది అని కొన్ని విషయాలు చెప్పిండు. భవిష్యత్తులో మనం ఏం చేయాలనేది కూడా ఒక కార్యాచరణ ప్లాన్ చేసినాము. అది త్వరలో మేము కూడా చెప్పబోతున్నాం సమాజానికి, చెప్పినాము. మరి ఆయనకు ఉద్దేశం ఏముంది అంటే మల్లన్న మీద ఫేవర్ ఏం ఉండదు ఆయనకు. ఆయన అనేది ఏంటంటే ఎవరి కోట్లు ఆయన బీసీల కోసమే కదా అనేది ఆయన అంటుండు. అది సుధాకర్ అన్న వ్యక్తిగత అంశం, సుధాకర్ గారి వ్యక్తిగత విషయమే అది, నేను దాని మీద కామెంట్ చేయను. నాతోటైతే ఆయన చెప్పింది ఏంటంటే అందరం కలిసి ఒక కార్యాచరణ తీసుకుందాము, తీసుకొని ముందుకు పోదాం, ఖచ్చితంగా బీసీలకు రాజ్యాధికారం కోసం కృషి చేద్దామని మాత్రం నాతోటి చెప్పింది. మరి ఎవరో ఒకరు చేస్తారు అనేది ఒక ఇంటర్వ్యూలో అన్నాడు, అది ఆయన వ్యక్తిగత విషయం.
మళ్ళీ ఒకవేళ తీన్మార్ మల్లన్న బహుజనవాదం ఎత్తుకొని వచ్చేటటువంటి అవకాశం మీకు ఏమైనా కనిపిస్తూ ఉందా?
మళ్ళా ఎత్తుకొని రాడు, వస్తే బజార్లో అప్పుడు మనం పాదయాత్ర చేసినప్పుడు అందరు పూలు వేసిర్రు, ఈసారి రాళ్ళు వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు, రాళ్ళు వేస్తారు.
రాళ్ళు వేస్తారా?
మా ఎస్సీ సోదరులు, మా ఎస్టీ సోదరులు, మా బీసీ సోదరులు రాళ్ళు వేస్తారు. ఈయన పాదయాత్రగా రెండు అడుగులు కూడా కదలలేదు, కదలడు. ఇప్పుడు ఇది కూడా ఈ బీసీ వాదం కూడా అతి త్వరలో ఎత్తేస్తాడు. నేను మీకు ఎక్స్క్లూజివ్ గా ముందే చెప్తున్నా.
అందుకే నేను కూడా అడుగుతా ఉన్నా ముందే, బహుజనవాదాన్ని ఎత్తుకొని ఏమైనా వస్తాడా అని ఇది ఎత్తేసిన తర్వాత.
ఇంకొకరు అదే అది ఎత్తేసి అది మళ్ళీ రాళ్ళే, మళ్ళీ వస్తే రాళ్ళతో రాళ్ళే పడతాయి. ఇక చెప్పులు చెప్పులు కూడా కాదు, రాళ్ళు పడతాయి డైరెక్ట్. మళ్ళీ అది వస్తే ఈ బీసీ వాదాన్ని కూడా అతి త్వరలో ఎత్తేయబోతున్నాడు. ఇప్పుడు మీకు సింపుల్ ఉదాహరణ సార్, ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైన ఒక లెజిస్లేటర్, ఒక ఎమ్మెల్సీ.
అవును.
ఆ రెడ్లు అక్కర్లేదు ఓట్లు అంటావు అన్నావు కదా, దాని దాని దాన్ని రాజీనామా చేయి. రేవంత్ రెడ్డి చేతుల ఫోటో దిగి బీఫామ్ తెచ్చుకున్నావు కదా, పాడి ఇసిరవతల పడేసి రేపు పొద్దుగా రాజీనామా చేయి. బీసీ వాదంతో ఆయన రమ్మను, నేను కూడా వస్తా బీసీ వాదంతో, బీసీ బిడ్డనే గెలిపిద్దాం. మరి ఎవరు నికార్సైన బీసీలో గ్రాడ్యుయేట్స్ చెప్తారు అప్పుడు.
అవును.
ఇప్పుడు ఆయన బీసీ వాదానికి పవర్ ఎంత ఉంది, ఆయన బీసీలు నమ్ముతుర్రా నమ్ముతలేరా అనే చర్చ కూడా ఇప్పుడు సమాజంలో వచ్చింది. నాకు కూడా చాలా మంది ఫోన్లు చేస్తారు, ఎందుకు dhanunjay మీరు వ్యతిరేకిస్తారు, ఎవరో ఒకరు చేస్తారు.
అవును
ఇప్పుడు మీరు అన్నారు కదా సుధాకర్ గారు అన్నారని, అట్లనే రాష్ట్ర స్థాయిలో చాలా మంది ప్రముఖులు నాకు ఫోన్లు చేసారు.
అవును.
ఇటీవల నేను ఛానల్లో కూర్చుంటే నాకు ఫోన్లు చేసినారు, ఎందుకైనా మళ్ళీ నాకు నీకేం పర్సనల్ పంచాయతీ ఉందా, పర్సనల్ పంచాయతీ ఉంటే వేరే పెట్టుకోరు, బీసీ వాదం ఆయన తెస్తూ ఏదో ఒకటి చేస్తున్నారు ప్రయత్నం, మీరు ఎందుకు కాళ్ళల్లో అడ్డు పెడుతున్నారు పుల్లా అంటే నేను వాళ్ళందరికీ కూడా చెప్పిన, మరొకసారి మన ఛానల్ ద్వారా కూడా చెప్తున్నా. నా బాధ ఏంటంటే ఇప్పుడు వీడు సభలను పెడతాడు, ఏదో గాలి వాగుడు వాగుతాడు, రెండు రోజులు కాగానే బీసీ వాదాన్ని ఎత్తేస్తాడు. రేపు పొద్దున సమాజంలో మళ్ళీ మనమే చులకన అవుతాం. ఏమైతాం అంటే అక్కడ చూసిన ఎవరో గాడోడో బీసీ అని వచ్చిండు, ఇంతలా అంతలా మాట్లాడిండు, ఏడ్రా అడ్రస్ లేడని అంటారు. అప్పుడు తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి బీసీ లీడర్లంతా? అదే విషయాన్ని ఇప్పుడు నేను ముందే చెప్పి వీళ్ళు నమ్మితే మళ్ళీ ఆగమవుతుంది వ్యవస్థ అని చెప్పి వద్దు అని చెప్తున్నా. ఆయన మీద నాకు పర్సనల్ అదేం లేదు, వీడు ఎన్నడూ ఏంది ముందర వన్నీయడు ఏ వ్యవస్థని కూడా.
అవును
కాబట్టి ఇటువంటి వ్యక్తిని మనం ఎంకరేజ్ చేసే పని లేదు. నల్గొండ సభను మేము బాయ్కాట్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితులలో పోము. నేను అనుకుంటున్నా ఉదయనిధి స్టాలిన్ గారు రారు, ఒకవేళ వచ్చినా ఆయన పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ పెద్దగా ఇంపాక్ట్ ఏం ఉండదు.
అవును.
ఓకేనా?
ఓకే, thank you అన్న మీ యొక్క ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు.
Thank you, thank you, thank you sir.
ఇది ఇది మొత్తానికి ఏదైతే బహుజనవాదం అని చెప్పి వచ్చిండో తీన్మార్ మల్లన్న గతంలో, ఇప్పుడు బీసీ వాదం అని చెప్పి మళ్ళీ బీసీ వాదాన్ని ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాను కూడా క్లియర్గా the Pendem Dhanunjay నేత చెప్తా ఉన్నాడు. ఎందుకంటే పద్మశాలి బిడ్డలలో అలా ఉన్నది గతంలో తీన్మార్ మల్లన్న టీంలో ఉన్నటువంటి వ్యక్తులలో జనగాం నుంచి పాము రఘు ఉండేది, ఇప్పుడు అదేవిధంగా నల్గొండ నుంచి పెండెం dhanunjay నేత ఉండేది. పద్మశాలీలు ఎందుకు కావద్దని చెప్పి అనేకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి తీన్మార్ మల్లన్న, మరి ఇదే బీసీ సంఘం జేఏసీ చైర్మన్గా ఉన్నటువంటి dhanunjay పెండెం dhanunjay నేతకు ఎందుకు ఆహ్వానం అందలేదు? మరి నిజంగా బీసీల కోసం కొట్లాడేటటువంటి నాయకుడు తీన్మార్ మల్లన్న అయితే మరి బీసీల కోసం మాట్లాడుతూ ఉన్నటువంటి, బీసీల కోసం అనేక వేదికలపై చర్చిస్తూ ఉన్నటువంటి, అనేక వేదికలపైన వాళ్ళ యొక్క సమస్యల గురించి కొట్లాడుతున్నటువంటి వ్యక్తులకి ఎందుకు ఆహ్వానం అందట్లేదు అనేది ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే బీసీ వాదాన్ని ఒకవేళ మళ్ళా వదిలేసి బహుజనవాదం ఎత్తుకొని పోతే మాత్రం రాళ్లతోటి రాళ్లతోటి చెప్పులతోటి కొట్టే పరిస్థితి తీన్మార్ మల్లన్నకు ఉంటుందని కూడా పెండెం dhanunjay నేత గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు. మరి ఇప్పటికైనా తీన్మార్ మల్లన్న మారి నిజంగా ప్రజల కోసం కొట్లాడాలని నేను కూడా కోరుకుంటా ఉన్నా. నిజంగా నూట పంతొమ్మిది మంది సామాన్యులు పంపించాలని కోరుకుంటా ఉన్నా. మరి ఏం చేస్తాడో చూడాలి. మరి తీన్మార్ మల్లన్న అయితే మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీలోనే ఉండు ప్రస్తుతానికి. మరి ఏం చేయబోతా ఉన్నాడు, దీని వెనక ఎవడున్నాడు ఏందనేది కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏమైనా వెనకుండి మరి ఒక ఆల్టర్నేట్ ఇంకొకరిని చూపించాలి, లేదంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా చేయాలనేటటువంటి ప్రయత్నం ఏమైనా జరుగుతూ ఉందా అనేటటువంటి పరంగా కూడా చర్చ జరుగుతూ ఉంది. మరి చూడాలి ఏం జర ఏం జరగబోతా ఉంది అనేటువంటి అంశాన్ని. మరి తీన్మార్ మల్లన్న ఇప్పటికే మరి నోరైతే అదుపులో పెట్టుకోండి, మళ్ళీ వాళ్ళే రాయించారు ఆ వార్తలు, నోరైతే కంట్రోల్లో పెట్టుకొని ఓన్లీ బీసీల గురించి మాట్లాడాలని కూడా అనుకున్నారని కూడా మరి చెప్తా ఉన్నారు. మరి ఆ మాట్లాడింది లీక్ చేసింది ఎవరు మరి ఏదో కానీ మరి చూడాలి మరి ఏ రకంగా చేస్తాడు తీన్మార్ మల్లన్న. మరి నోరు ఇప్పటికైనా మూసుకొని కేవలం బీసీల కోసం మాట్లాడతాడా, లేదంటే రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు ఏది ఆరు అడుగుల లోతుకి గోరి కడతాం తోసి అవి గడెడ్డు కొట్టురి ఇంకేయో కొట్టురి అని డైలాగులు కొట్టుకుంటా, దొంగ నా కొడుకులారా మీ ఆస్తులమ్మి కట్టాలి అంటారు డైలాగులు కొట్టడం, ఈ డైలాగులు కాకుండా బీసీల కోసం మరి మాట్లాడతాడా మాట్లాడడం అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాలమే నిర్ణయిస్తుంది. ఎందుకంటే గతంలో బహుజనవాదం ఎత్తుకొని వచ్చినప్పుడు పూలదండలు అయితే వేసిరు అందరూ. ఇవాళ బీసీ వాదాన్ని కూడా కొంతమంది చెరుకు సుధాకర్ గారు నాయకులు ఏమంటా ఉన్నారంటే ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉన్నాడు, ఎవడో ఒకటి చర్చ అయితే జరగని అంటా ఉన్నాడు. మరి చర్చలే జరుపుకుంటా పోదామా, లేదంటే బహుజనులందరికీ లేదంటే బీసీలందరికీ కూడా ఒక ఒడ్డుకు తీసుకు తీసుకుపోయేటటువంటి నాయకుడు వచ్చే వరకు వెయిట్ చేయాలన్నా, మరి అటువంటి నాయకుల్ని తయారు చేయాలన్నా వద్దా అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. మరి ఈయనని నమ్మి రేపు ఇంకోని నమ్మి రేపు ఇంకోడన్నా నిజంగా జెన్యున్గా వచ్చినా కూడా నమ్మేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఆది నుంచే మూలాలన్నీ కూడా వెరిఫై చేసుకొని మరి ఏం చేస్తూ ఉండనేది ఒకసారి ఆలోచించి చేయాల్సినటువంటి అవసరం ఉంది.